Hi Ravi.
Hi Madhavi.
2 days నుంచి ఎటువంటి అప్డేట్ లేదు. కస్టమర్స్ ఏమో వీడియో కోసం వెయిటింగ్ అని చెప్పి నన్ను మాత్రం బాగా ఎక్కేస్తున్నారు. మీరేమి రిప్లై ఇస్తారు?
అప్డేటింగ్ కోసం కాటన్ శారీస్ మాధవి. ప్రీమియం కాటన్ శారీస్ అయితే స్టాక్ పర్చేజ్ చేయడానికి వెళ్ళాను. అందువల్ల ఈ 2 డేస్ నుంచి లేనన్నమాట. ఫుల్ స్టాక్, ప్రతిదీ ప్రీమియం కాటన్ శారీస్. ఇవన్నీ కూడా కాటన్ శారీస్ మాధవి. ఇక్కడ దాకా, ఈ చివరి దాకా మొత్తం కాటన్స్. ఆ బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి బేళ్ళు మొత్తం కూడా. ఎన్ని కొని ఉంటారంటావు?
చెప్పండి, కొన్న మీకు తెలుస్తుంది.
1000 నుంచి 1500 శారీస్ కొన్నాను మాధవి.
వామ్మో.
కాటన్ శారీస్ ప్రతిదీ ప్రీమియం బ్రాండెడ్ కలెక్షన్స్. ప్యూర్ అన్ని కూడా ప్రతిదీ హ్యాండ్ బ్లాక్ కాటన్ శారీస్ మాది. కొత్తగా చూసే వాళ్ళైతే నిజంగా చెప్తున్నా కదా, సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. మండే నుంచి ఇవన్నీ ప్రైసెస్ వేసి డైలీ ఒక వీడియో ఇస్తా కాటన్ శారీస్ అయితే.
మంచి క్వాలిటీ కాటన్స్ కావాలా, వెయిట్ చేయండి. కానీ అప్పుడే ఎక్కడ పడితే అక్కడ కొనుక్కోకుండా.
అలాగే నైటీస్ పెట్టలేదు అన్న అని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళ కోసం కూడా ఆల్రెడీ ఇంకొక 600 కాటన్ నైటీస్ అయితే కొత్త డిజైన్స్ పర్చేస్ చేశాను మాది. అన్ని డిజైన్స్ కలిపి మండే నుంచి ఫుల్ కంటిన్యూ అనమాట, కంటిన్యూ సేల్. తర్వాత కలంకారీ బ్లౌజెస్ కూడా వచ్చాయి ఇవాళ. ఆల్రెడీ ఇందాక స్టేటస్ పెట్టాను. ఇవన్నీ కూడా బ్లౌజెస్.
కలంకారీ బ్లౌజెస్ తో మీరు గోడలు కడుతున్నారు.
ఇవన్నీ కలంకారీ బ్లౌజెస్ అనమాట. బ్లౌజెస్ అయితే చాలా ఉన్నాయి. ఒకవేళ షాప్ విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేస్తే చాలా తీసుకోవచ్చు. ప్రతిదీ కూడా ప్రీమియం క్వాలిటీ బ్లౌజెస్ ఉంటాయి మన దగ్గర. ఇక మంచి వీడియోతో కలుద్దాం. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. బ్యూటిఫుల్ కలెక్షన్ కాటన్స్ తో మళ్ళీ కలుద్దాం. Bye, see you.
Okay.